బ్రిడ్జికి సంబంధించిన ఛానల్స్ కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు. వీటి వల్ల వర్కులు చాలా ఫాస్ట్గా తొందరగా అవుతాయి ఫ్రెండ్స్. ఈ స్టీల్ బ్రిడ్జి రెండు లైన్లు రావడానికి, రెండు లైన్లు పోవడానికి రోడ్లు నాలుగు రోడ్లుగా వేస్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు రోడ్లుగా వేస్తున్నారు. మీకు తెలిసిందే, టూ బై టూగా మీకు తెలిసిందే. ఇంక స్టీల్ ఛానల్స్ అక్కడ వర్కులు ఇటు పక్క కరకట్ట వైపు వర్కులు అయితే దాదాపుగా పూర్తయినాయి ఫ్రెండ్స్. ఇటు వేయటమే తర్వాత అయ్యి మంగళగిరి వైపు కొంచెం వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్, పెండింగ్ వర్కులు. అటు పక్క వర్కులు ఏం జరగాలి, ఇటు పక్క అయిన వర్కులు మొత్తం మీకు చూపిస్తారు ఫ్రెండ్స్. తర్వాత ఈ ఛానల్ వేసి ఇంకా ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని దాదాపుగా ఫినిషింగ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా మనం ఆ వర్కుల దగ్గరికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. మంగళగిరి వైపు వర్కులు ఏం జరుగుతున్నాయి, ఇటు పక్క కరకట్ట వైపు జరిగిన వర్కులు ఏంది, ఇటు కరకట్ట వైపు అయితే వర్కులు మొత్తం పూర్తయినాయి ఫ్రెండ్స్. అట్లా మంగళగిరి వైపు కూడా ఈ కరకట్ట వైపు జరిగిన పనులాగా అటు పక్క కూడా జరగాలి, చూపిస్తాను. అటు పక్క వెళ్దామా ఇంకా ఫ్రెండ్స్. ఇది మంగళగిరి వైపు ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మంగళగిరి వైపు. ఇది మంగళగిరి వైపు జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మంగళగిరి వైపు వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు మంగళగిరి వైపు వర్కులు జరుగుతున్నాయి. అటు పక్క మీకు చూపిస్తాను. అటు చూపించిన తర్వాత ఇటు మళ్ళీ వద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇటు మంగళగిరి వైపు ఈ వర్కులు జరుగుతున్నాయి. ఈ మంగళగిరి వైపు వర్కులు పెండింగ్ ఉన్నాయి చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ వర్కులు ఏ విధంగా పూర్తి చేయాలంటే నీకు అటు పక్క పూర్తయిన వర్క్ను మీకు చూపిస్తాను. ఆ విధంగా ఇటు పక్క వర్కులు పూర్తి చేయాలి. ఇది ఎన్సీసీ కంపెనీ వాళ్ళు పూర్తి చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఎన్సీసీ కంపెనీ వాళ్ళు ఈ నిర్మాణం చేపట్టారు, మీకు తెలిసిందే. చూడండి ఫ్రెండ్స్, ఇటు పెండింగ్లు ఉన్నాయి. ఇటు ఈ వర్కులు ఏ విధంగా పూర్తి చేయాలో మీకు చూపిస్తాను. అటు పక్క పూర్తయిన వర్కులు ఫ్రెండ్స్. ఇది కరకట్ట వైపు ఈ విధంగా మొత్తం దాదాపు పనులన్నీ వర్కులు పూర్తి చేసుకున్నాయి ఫ్రెండ్స్. నేల భీములు మొత్తం మీకు తెలిసిందే, చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా అటు కూడా మంగళ మంగళగిరి వైపు కూడా ఈ విధంగా మొత్తం వర్కులు పూర్తి చేసుకోవాలి ఫ్రెండ్స్. పూర్తయింది ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం ఫ్రెండ్స్ ఇటు పక్క కరకట్టకల్లి ఈ విధంగా మొత్తం పనులు పూర్తయినాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు. అటు పక్క కూడా మంగళగిరి గల్లి కూడా ఈ విధంగా వర్కులు పూర్తి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇటు కరకట్టకల్లి వర్కులు ఈ విధంగా కరకట్టకల్లి వర్కులు దాదాపు అన్నీ పూర్తయినాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు. ఆ మంగళగిరి వైపు కూడా ఈ విధంగా వర్కులు మొత్తం పూర్తి చేసుకోవాలి ఫ్రెండ్స్. పూర్తి చేసుకున్న తర్వాత మొత్తం చూడండి ఫ్రెండ్స్, మీరే ఫ్రెండ్స్ ఇటు కరకట్టకల్లి మొత్తం వర్కులు పూర్తయినాయి ఫ్రెండ్స్. దాదాపుగా చిల్లర పనులు చేసుకున్నారు, మీరే చూస్తున్నారు. ఈ కరకట్ట కల్లి అటు మంగళగిరి కల్లి కూడా ఈ విధంగా వర్కులు పూర్తి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇటు కరకట్ట కల్లి ఈ బ్రిడ్జి బారుగా ఈ ఐరన్ వేసుకొని దిమ్మ లోపల నుంచి దిమ్మ కట్టారు ఫ్రెండ్స్. అటు నుంచి ఇటు కనెక్ట్ ఇవ్వడానికి ఇది ఒక స్టార్టింగ్ నాలుగు రోడ్లకు సరిపోయే పొడుగు దిమ్మ మీరే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇది కాంక్రీట్ దిమ్మ గోడ అంటారు ఫ్రెండ్స్. కాంక్రీట్తో పోసి ఐరన్ పెట్టి కాంక్రీట్ పోసి లోపల నుంచి గోడ నాలుగు రోడ్లకు సరిపోయే గోడ లాగా నిర్మించారు ఫ్రెండ్స్ కాంక్రీట్ దిమ్మతో. ఇటు వర్క్లు పూర్తి చేసుకుంది. దీని మీద నుంచి ఈ ముందల పిల్లర్స్ దాకా ఐరన్ ఛానల్ వేస్తారు ఫ్రెండ్స్. అట్లానే అటుపక్క కూడా ఇటు కరకట్ట దగ్గర నుంచి స్టార్టింగ్ పాయింట్ ఈ నాలుగు రోడ్లకు సరిపడే దిమ్మ గోడలాగా కట్టారు ఫ్రెండ్స్. దాన్ని గోడ అంటున్నాంలే కానీ కాంక్రీట్ దిమ్మె ఫ్రెండ్స్. నాలుగు రోడ్లు సరిపోయేంత దిమ్మె మీరే చూస్తున్నారు. ఇటు కరకట్టకల నుంచి ఇది స్టార్టింగ్ పాయింట్ ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జికి అనేది గోడ నాలుగు రోడ్లకు సరిపోయే గోడ ఇటు కరకట్టగల నుంచి స్టార్టింగ్ పాయింట్ అయితే ఫ్రెండ్స్. నాలుగు రోడ్లు సరిపోయే విధంగా గోడ అంటున్నాము దీన్ని. కాంక్రీట్ దిమ్మె బారుగా నా లోపల నుంచి చేసి మొత్తం స్టాండర్డ్గా దిమ్మ గోడలాగా ఏర్పాటు చేసి ఫ్రెండ్స్. నాలుగు రోడ్లకు సరిపడే విధంగా ఇటు కరకట్ట నుంచి స్టార్టింగ్ పాయింట్ ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జికి ఇటు పక్కకి అటు మంగళ నుంచి మంగళగిరి నుంచి కూడా మీకు చూపిస్తాను. అది వర్కులు జరుగుతున్నాయి, అది ఎట్లా ఉందనేది మీకు చూపిస్తాను. అటుపక్క కూడా ఇటు పక్క అది గోడలాగా కడుతున్నారు, కాంక్రీట్ దిమ్మ పోసారు కదా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా సిమెంట్ దిమ్మ చూడండి ఫ్రెండ్స్. అట్లానే మిగతా ఈ పనులు కూడా పూర్తి పూర్తి చేసుకున్నారు ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇది కరకట్టకల్లి సైడ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది ఇది ఫ్రెండ్స్. ఇక్కడ రివ్యూ అట్లానే మంగళగిరి వైపు కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వర్కుల పొజిషన్ ఫ్రెండ్స్, మీరు ఫోన్ రివ్యూ వర్కుల అప్డేట్ స్టీల్ బ్రిడ్జి దగ్గర కరకట్ట దగ్గర వర్కులు పూర్తయిన తర్వాత ఈ విధంగా బ్రిడ్జి మొత్తం ఈ విధంగా రెడీ అయింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కరకట్టకల్లి ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్. కరకట్టకల్లి మొత్తం వర్కులు ఫినిష్ అయిన తర్వాత ఈ విధంగా ఫ్రెండ్స్ మీకు చూపించడానికి నేను ఈ విధంగా చేస్తున్నాను. లోపల నుంచి డ్రిల్లింగ్లు చేసుకొని డ్రిల్లింగ్ల తర్వాత ఐరన్ ఐరన్ పరుచుకొని పెద్ద కాంక్రీటు పోసుకొని ఈ విధంగా సిమెంట్ దిమ్మలు సుమారు రెండు మీటర్ల భూమి మీద నుంచే దాదాపు రెండు మీటర్ల హైట్ ఉండేటట్టుగా చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు. అంతంత దిమ్మలు పోసుకొని concrete high grade concrete high high quality ఇనుము వాడి ఈ విధంగా స్టీల్ బ్రిడ్జి స్ట్రక్చర్ నిర్మించారు ఫ్రెండ్స్. అటుపక్క పిల్లరు నిర్మించారు ఫ్రెండ్స్. ఇటు దాదాపు కరకట్టకల్లి దాదాపు వర్కులు పూర్తయిన ఫ్రెండ్స్. ఇంకా నేను ఇది ఇటు పక్క వర్కులు అయితే దాదాపు పూర్తయిన ఫ్రెండ్స్. ఇంక బ్రిడ్జి ఛానల్స్ వేయటానికి రెడీగా తయారై ఉంది ఫ్రెండ్స్ దాదాపుగా. ఇంకా అటు పక్క ఇటు కరకట్ట కరకట్టకల్లి అయితే అంతా బ్రిడ్జి వర్కులు దాదాపుగా పూర్తి రెడీ పూర్తి చేసుకొని రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మంగళగిరి దారి కల్లే మంగళగిరి కల్లే పెండింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్ వర్కులు. ఆ వర్కులు పూర్తయిన తర్వాత ఇంకా మొత్తం బ్రిడ్జి ఛానల్ వేసి ఈ వర్కుల్ని ఇంకా బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేస్తారు ఫ్రెండ్స్. ఇందాక మీ చూపించిన ఐరన్ ఛానల్ వేసి ఆ మంగళగిరి సైడ్ కూడా వర్కులు ఎట్లా జరుగుతున్నాయి ఏందో మీకు చూపిస్తా ఫ్రెండ్స్ క్లియర్గా.
అది ఫ్రెండ్స్, ఎంత ఇట్లా ఎంతసేపు మీకు చూపించింది ఎందుకంటే చూడంగానే గుర్తుండిపోయే విధంగా నేను మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నాలుగు రోడ్లకు సరిపోయే విధంగా గోడ లాంటి పెద్ద దిమ్మ కడుతున్నారు ఫ్రెండ్స్. స్టార్టింగ్ ఇటు పక్క స్టార్టింగ్ ఇట్లా గోడ ఇట్లానే కడతారు, అటు పక్క కూడా స్టార్టింగ్ ఇట్లానే ఇట్లా గోడకు నాలుగు రోడ్లకు సరిపోయే గోడ ఇట్లా పొడుగ్గా లోపల నుంచి డ్రిల్లింగ్ చేసుకొని చాలా లోతుగా ఐరన్ కంకరు సిమెంట్ మొత్తం వేసుకొని ఈ విధంగా పెద్ద గోడ దిమ్మలాగా నాలుగు రోడ్లకు సరిపోయే పెద్ద దిమ్మ కాంక్రీట్ దిమ్మను అటు మంగళగిరి వైపు ఇటు రెండు వైపులా స్టార్టింగ్ ఈ దిమ్మ గోడ రోడ్డు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ బ్రిడ్జికి అటు ఇటు ఇంకా అటు పక్క మొత్తం రెండు పక్కల చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇటు కరకట్టకల్లి పూర్తిగా అయిన పనులు మీరే చూస్తున్నారు. కరకట్టకల్లి పూర్తయిన బ్రిడ్జి పనులు దాదాపుగా పూర్తయిన ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కరకట్ట కరకట్టకల్లి దాదాపుగా బ్రిడ్జి పనులన్నీ పూర్తయినాయి ఫ్రెండ్స్. ఈ మంగళగిరి వైపు ఈ విధంగా వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మొత్తం అవన్నీ పూర్తి చేసుకోవాలి ఫ్రెండ్స్. అటు కరకట్టకల్లి పూర్తయిన విధంగా ఇటు కూడా మొత్తం పూర్తి అవ్వాలి ఫ్రెండ్స్. పూర్తయిన తర్వాత ఫ్రెండ్స్ ఈ మంగళగిరి కల్లి మీరు చూస్తున్నారు. ఇటు ఈ వర్కులన్నీ అటు కరకట్టకల్లి పూర్తయిన విధంగా ఇటు కూడా బ్రిడ్జి వర్కులు ఇటు పూర్తి అవ్వాలి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారుగా మంగళగిరి వైపు కూడా అట్లా స్టార్టింగ్ పాయింట్ ఆ గోడ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఆ క్రేన్ పక్కన ఆ గోడ దిమ్మ ఫ్రెండ్స్. ఆ దిమ్మ కూడా పూర్తి చేయాలి. ఇటు మంగళగిరి నుంచి వచ్చేటప్పుడు అది స్టార్టింగ్ పాయింట్ నాలుగు రోడ్లు సరిపడా పెద్ద గోడ సిమెంట్ దిమ్మ అటు దాని వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. దాన్ని పూర్తి చేస్తున్నారు. ఇటు పక్క ఇంకా పిల్లరు కాంక్రీటు అటు పక్క కరకట్టకల్లు అయినట్టు మీకు చూపించినట్టు ఇటు పక్క కూడా వర్కులు జరగాలి ఫ్రెండ్స్. అవి పూర్తి అయితే ఇంకా ఐరన్ ఛానల్ చూపించాక ఫ్రెండ్స్ బ్రిడ్జికి సంబంధించిన ఛానల్ తీసుకొచ్చి వీటి మీద పరిచి రోడ్డు పనులు చాలా పూర్తి. ఇది మంగళగిరి వైపు జరుగుతున్న పనులు ఫ్రెండ్స్. మీరు అటు కరకట్టకల్లు ఇందాక చూపించాక ఫ్రెండ్స్, ఆ విధంగా ఇటు కూడా పనులు పూర్తి చేయాలి ఫ్రెండ్స్. ఇట్లా పనులు పూర్తి చేసిన తర్వాత ఈ ఐరన్ ఛానల్ తీసుకొచ్చి వీటి మీద పరుస్తారు ఫ్రెండ్స్. వర్క్ తొందరగా అయిపోద్ది. ఆ ఐరన్ ఛానల్స్ ప ఈ పిల్లర్స్ దిమ్మలు మొత్తం అది మీకు చూపిస్తుంది. క్రేన్ పక్కకు చూ చూపిస్తుంది పెద్ద గోడ ఫ్రెండ్స్. అటు పక్క చూపించినట్టుగా ఇటు స్టార్టింగ్ పాయింట్ గోడ దిమ్మ పూర్తి చేసుకుంటున్నారు. ఆ దిమ్మ గోడ లాంటి దిమ్మ పూర్తయిన తర్వాత ఇటు మంగళగిరి ఇటు కల్లి ఇటు స్టార్టింగ్ పాయింట్ అయితే అటు అటు పెద్ద గోడ అయింది కల్లి అటు స్టార్టింగ్ పాయింట్ అయితే ఫ్రెండ్స్. అక్కడి నుంచే బ్రిడ్జి పనులు పూర్తిగా బిగిన్ అవుతాయి ఫ్రెండ్స్. ఈ దిమ్మలు ఇవన్నీ ఆ కరకట్ట కల్లి వర్కులు ఫినిష్ అయిన లాగానే ఇటు పక్క కూడా వర్కులు ఫినిష్ అయితే ఇంకా ఐరన్ ఛానల్ బ్రిడ్జి ఛానల్ తీసుకొచ్చి వీటి మీద పరిచి ఈ రోడ్డు పనులు పూర్తి చేస్తారు ఫ్రెండ్స్. అయినట్టే ఇంకా అటు పక్క కూడా ఒకసారి మీకు మళ్ళీ చూపిస్తారు ఫ్రెండ్స్. అటు పక్క వర్కులు ఏ విధంగా అయినాయో అట్లానే ఇటు పక్క కూడా వర్కులు అవ్వటానికి రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ అటు పక్క కూడా వర్కులు ఇంకోసారి మీకు చూపిస్తాను ఎట్లా అయినాయో చూసి. ఇటు పక్క కూడా వర్కులు ఆ విధంగా అయిన తర్వాత ఐరన్ ఛానల్లో పరుస్తారు ఫ్రెండ్స్. అటుపక్క కూడా మళ్ళీ ఇంకోసారి మీకు చూపిస్తాను వర్కులు ఎట్లా జరిగినాయో చూడండి ఫ్రెండ్స్. ఇటు కరకట్టకల్లి మొత్తం బ్రిడ్జి పనులు మీరే చూడండి. ఈ విధంగా మొత్తం వర్కులు అటు పక్క కూడా పూర్తి మీరే చూడండి ఫ్రెండ్స్. వర్కులు ఆ విధంగా పూర్తి చేసుకోవాలి ఫ్రెండ్స్. అటుపక్క కూడా ఇటుపక్క కరకట్టకల్లు మొత్తం వర్కులు ఈ విధంగా పూర్తయినాయి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు. ఇంకా మంగళగిరి కల్లు కూడా వర్కులు పూర్తి చేసుకుంటే దాదాపు ఐరన్ ఛానల్ బిగి చూడండి ఫ్రెండ్స్. ఇటు కరకట్టకల్లు మొత్తం దాదాపు వర్కులు పూర్తయినాయి. అట్లానే మంగళగిరి కల్లు కూడా ఈ విధంగానే వర్కులు పూర్తి చేసుకున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా వర్కులు అయిపోగానే మొత్తం ఇంకా ఐరన్ ఛానల్ బిగిస్తారు ఫ్రెండ్స్. ఇది మొత్తం నూట ఇరవై మీటర్లు అనగా సుమారు నాలుగు వందల అడుగులు, సుమారు నూట ఇరవై మీటర్ల పొడుగు బ్రిడ్జి ఫ్రెండ్స్. అనగా సుమారు దాదాపు నాలుగు వందల అడుగులు ఫ్రెండ్స్. నాకు తెలిసి గోడ దగ్గర నుంచి ఈ పిల్లర్స్ దాకా ఛానల్స్, మళ్ళీ ఈ ఛానల్స్ దగ్గర నుంచి అటు బ్రిడ్జి దాకా ఈ పిల్లర్స్ దాకా ఒకటే ఛానల్ ఉంటుందేమో ఫ్రెండ్స్. మళ్ళీ అక్కడి నుంచి స్టార్టింగ్ పాయింట్ దాకా స్టార్టింగ్ పాయింట్ దాకా మళ్ళీ ఒక ఐరన్ ఛానల్ వేస్తారు నేను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్. అట్లా ఈ కింద నుంచి సిమెంట్ క్రాంకైట్ దిమ్మలు అన్నీ పోసుకొని వచ్చి పైన మాత్రం ఐరన్ ఛానల్ ద్వారా బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తారు ఫ్రెండ్స్. త్వరితగతిన త్వరిత త్వరితగతిన తొందరగా పూర్తి కావాలని ఈ బ్రిడ్జి నిర్మాణం స్టీల్ బ్రిడ్జి అని పేరు పెట్టారు ఫ్రెండ్స్. ఈ సిమెంట్ కింద ఫౌండేషన్ మొత్తం పిల్లర్స్ మొత్తం సిమెంట్తో వేసిన తర్వాత పైన స్టీల్ ఛానల్స్ వేసి స్టీల్ బ్రిడ్జిని పూర్తి చేస్తారు ఫ్రెండ్స్. మీకు తెలిసింది, ఇది నాలుగు లైన్ల నాలుగు వరుసల లైన్లో ఉంటుంది. రెండు లైన్లు రావడానికి, రెండు లైన్లు పోవడానికి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇటు మంగళగిరి కళ్ళు మళ్ళీ ఒకసారి రివ్యూ. ఇటు ఆ విధంగా వర్కులు పూర్తి చేసుకున్న తర్వాత ఇంక స్టీల్ బ్రిడ్జి ఛానల్ పరుస్తారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మళ్ళీ ఒకసారి ఆ స్టీల్ బ్రిడ్జి ఛానల్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఎప్పుడు చెప్పేది నేను ఎప్పుడు చెప్పేది కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్న ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్న please like subscribe friends, please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్ రివ్యూ ఒకసారి, ఓన్లీ రివ్యూ స్టీల్ బ్రిడ్జి దగ్గర రివ్యూ చూడండి friends. Only review friends, steel bridge దగ్గర జరుగుతున్న పనులు. ప్లీజ్ లైక్ స్టీల్ బ్రిడ్జి దగ్గర జరుగుతుంది స్టీల్ బ్రిడ్జి దగ్గర జరుగుతున్న వర్కుల update friends. Please like subscribe friends, please like subscribe friends, please like friends. Steel bridge దగ్గర జరుగుతున్న వర్కుల review. Please like subscribe friends, please like subscribe friends. మీరే చూస్తున్నారు స్టీల్ బ్రిడ్జి దగ్గర వర్కుల update. Please like subscribe friends. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో స్టీల్ బ్రిడ్జి దగ్గర అప్డేట్, స్టీల్ బ్రిడ్జి దగ్గర వర్కుల అప్డేట్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు. Please like subscribe friends. Steel bridge వర్కుల update friends.
స్టీల్ బ్రిడ్జి దగ్గర పనులు update friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Steel bridge దగ్గర జరుగుతున్న పనులు అప్డేట్ ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు. Please like subscribe friends. Please like subscribe friends. ఇంకా అటు మంగళగిరి కళ్ళు కూడా రోడ్డు బ్రిడ్జి పనులు ఇటు కరకట్ట కళ్ళు అయిపోయినట్టుగా అయిపోతే ఇంకా ఈ bridge channel bridge iron channel పరిచి ఈ త్వరితగతిన ఈ బ్రిడ్జిని పూర్తి చేస్తారు ఫ్రెండ్స్. తొందరగా పూర్తి చేయాలని కూడా మంత్రి నారాయణ ఆదేశాలు ఇస్తున్నారు ఫ్రెండ్స్ వర్కర్లకి. ఇది నాకు తెలిసి మార్చిలో కల్లా ఈ బ్రిడ్జి అందుబాటులోకి వచ్చింది అనుకున్నా ఫ్రెండ్స్, మార్చి నెలలో అనుకున్నా ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే మన అమరావతికి త్వరితగతిన ఇబ్బంది లేకుండా చాలా ఫాస్ట్గా వేగవంతంగా చేరుకోవచ్చు ఫ్రెండ్స్ అందరూ. ఇది ఫ్రెండ్స్ బ్రిడ్జి పొడుగు దాదాపు నూట ఇరవై మీ నూట ఇరవై మీటర్ల పొడుగు ఉంటుంది ఫ్రెండ్స్. అంటే దాదాపు సుమారు నాలుగు వందల అడుగులు ఫ్రెండ్స్. ఈ నాలుగు వందల అడుగులుకి ఈ ఐరన్ స్టీల్ బ్రిడ్జి స్లాట్స్ పరుస్తారు ఫ్రెండ్స్. మొత్తం బారుగా వేగవంతంగా పూర్తి చేయడానికి ఈ విధంగా స్టీల్ బ్రిడ్జి నిర్మాణాలు స్టీల్ బ్రిడ్జి ఛానల్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చేస్తారు, పరుస్తారు. ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసి దాదాపుగా ఇది మార్చిలో నెలలోనే అందుబాటులోకి వచ్చేటట్టు వచ్చింది అనుకున్నా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ స్టీల్ బ్రిడ్జి నిర్మాణం యొక్క update. Please like subscribe friends. Friends ఎప్పుడు చెప్పేది నేను, ఇప్పుడు దాకా కొత్త ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please like subscribe friends. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం వర్కులు అప్డేట్ స్టీల్ బ్రిడ్జి దగ్గర. ఇటు మంగళగిరి వైపు వర్కులు అప్డేట్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు. మంగళగిరి రోడ్డు వైపు వర్కులు అప్డేట్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు. ఇదే పెండింగ్ ఉంది. ఇది పూర్తయితే ఇంకా దాదాపు బ్రిడ్జి నిర్మాణం చేపడతారు ఫ్రెండ్స్. ఇది మంగళగిరి రోడ్డు వైపు వర్కులు అప్డేట్. కరకట్ట వైపు జరిగిన పనులు వర్కులు అప్డేట్ ఫ్రెండ్స్. బ్రిడ్జి వర్కులు అప్డేట్ కరకట్ట వైపు మీరే చూస్తున్నారు. కరకట్ట వైపు వర్కులు జరిగిన అప్డేటు ఇది ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా friends. Please like subscribe friends.